పెద్దయ్యా ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషము ఉండు.
అదిగో మంచోడు పోతున్నాడా?
స్టిక్కర్లు తీసుకో.
ఏం వద్దు గురు, ఏం చేస్తా? ఏడు
ఉండన్నా, ఈ సెల్లుకి దీనికి అన్ని మంచి స్టిక్కర్లు.
వద్దు గురు, మనకేం తెలుసు.
మళ్ళీ ఏంటికి పిలిచినావు?
ఏ వద్దా?
మళ్ళీ ఏంటికి పిలిచినావా?
ఎవరు పిలిచినారా?
స్టిక్కర్ వేసుకున్నా, ఎందుకు పిలిచినావు?
ఏంది అర్థం ఉందా? ఎందుకు చేస్తారు?
ఎంత పడిందినా? ఎంత పడింది?
5.5.
5.5నా? ఏం లేదు, దీనికి బాగా కన్ను స్టిక్కర్లని భలే ఉన్నాయి చూడు. తీసుకో ఈ కన్ను, ఈ కన్నులు తగిలించుకో, దానికి భలే ఉంటాయి చూడు. నా ఏనా ఉండు చెప్తా. నువ్వు తోక స్టిక్కర్లు ఉన్నాయి తీసుకుందిరానా? తీసుకో పెద్దయ్యా, స్టిక్కర్లు ఇవే.
ఏంటి నాకు ఏ స్టిక్కర్ వద్దు
ఉండు ఉండు, కాదు ఇవి గొర్రెలకి స్టిక్కర్లు ఎక్కువ రేటు పోతాయి గొర్రెలు కరా.
నాకు, ఏం చేయలేవు నాకేం చేయలేవు,
నీకు కాదు, ఒక నిమిషం ఉండి నిలబడి, ఒక నిమిషం నిలబడి చెప్తాను. ఒక నిమిషం నిలబడితేనే కదా. ఇప్పుడు మన గొర్రెలు ఎక్కువ రేటు పోయేకి స్టిక్కర్లు అనమాట. ఇట్లా కన్ను స్టిక్కర్లు.
నాకేం చేయలేవు, నేను ఎత్తాలని కాదు.
గొర్రెలు కొనుక్కోవా నువ్వు? ఒక నిమిషం ఉండు.
బా.
నా బాగుంది వీడియో సోడా ఇద్దాం పిలిచి.
వద్దులే. ఏంటా ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఉండన్నా, ఒక్క నిమిషం ఉండు, ఒక్క నిమిషం ఉండు. తీసుకో స్టిక్కర్లు తీసుకో, బాగుంటాయి చూడు.
మనకు వద్దులే,
గొర్రెలు కొనుక్కుంటామే, గొర్రెలకు వేసుకుంటే స్టిక్కర్లు ఇవి.
మన గొర్రెలు లేవున్నా, లేవు లేవు
ఏమన్నా ఉండన్నా, ఎందుకు అట్లా?
లేవు గొర్రెలు,
ఇప్పుడు ఇంటికి తీసుకో. ఎందుకు తీసుకోవు?
లెక్క లేదు.
కనిపించుకునేది తీసుకో.
వద్దు, గొర్రెలు లేవు, ఎంత లేదున్నా, గొర్రెలు లేవు మనకు.
ఎంత ఉంది నీ దగ్గర? ఇప్పుడు ఎంత ఉంది నీ దగ్గర?
గొర్రెలు ఉంటే ఆ కథ.
శాంపుల్ స్టిక్కర్లు కనిపించుకుంటావా?
వద్దొద్దు, యాయి వద్దులే, వద్దొద్దు.
శాంపుల్ కనిపించుకుంటావా? మళ్ళీ ఎందుకు పిలిచినావు నన్ను?
నిన్ను పిలుస్తున్నా ఏందన్నీ నువ్వు అన్నీ?
నన్ను పిలిచలేదా నువ్వు?
నేను ఇట్లా పోతా అంటే నువ్వు రొంత ఐదు తీసుకో ఐదు తీసుకొని పిలుస్తున్నా ఏందన్నీ?
ఇప్పుడు నన్ను స్టిక్కర్లకు పిలిచలేదా? ఏది మాట్లాడతావన్నా నువ్వు?
నేను పిలిచరే, పిలిచరే, నేను పిలిచరే, ఏందన్నీ?
ఇప్పుడు ఒక శాంపుల్ స్టిక్కర్లన్నీ తీసుకో.
నాకేం చెప్తాను చెప్పి.
ఉండు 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 ఉండు. ఎంత పడింది?
5,000 5,000 5.
ఎంత? 5,000? ఈ స్టిక్కర్లు వేసుకో, ఇంకా రేట్ ఎక్కువ పోతుంది.
ఏ అమ్మే చాలు, అమ్మే కాదు.
ఉండు చెప్తా, ఉండు చెప్తా. అట్లా కాదక్క, అమ్మే కాదు, నువ్వు ఇంటికి దగ్గర దగ్గర ఉండు పెద్ద.
అయ్యయ్యో, నువ్వు తలకాయ చెప్తే బాగలేదు నాకు.
స్టిక్కర్లు వేసుకోక బాగు గొర్రె బాగా కనపడుతుంది. స్టిక్కర్లు వేసుకో,
మేమేమి అమ్ముతాండామా?
గొర్రెకు బాగా స్టిక్కర్లు కనపడతాయికా.
తీ అక్కడ.
అట్లా కాదన్నా, కొత్త బండి బాగుంది.
నువ్వు ఊరికే తిరుపేసేటట్టుంటే వేయాల.
అట్లా తిరుపం కాదు, ఊరికే వేయించుకోకూడదు. రథం ఇదే, ఊరికే ఎవరైనా వేయించుకుంటారా స్టిక్కర్లు చెప్పు? కాదు, ఎట్లా పోతుంది అనుకోండి, ఇది వేసుకుంటే బాగా బ్రహ్మాండంగా పోతాయి.
నువ్వు పక్కైతే అక్కడ పురుగోసి వస్తుంది ఏంటంటే ఇప్పుడు ఈడ అక్కడ
రాత్రిపూట లైట్ లేకపోయినా కనపడుతుంది. రాత్రిపూట్ల మనకు లైట్లు లేకపోయినా స్టిక్కర్లు వేసుకుంటే మెరుస్తుంది డీజే ఇవి.
ఇట్లా అవతారాలు మాట్లాడి నిడిచిపెట్టేసి పక్క
ఇప్పుడు అవన్నీ కాదు, అది కాదు,
తిరుపేస్తావా నువ్వు?
తిరుపం కాదు పెద్ద.
పక్కది నువ్వు ఫస్ట్
ఇప్పుడు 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 ఆడేయాలి చెప్పు.
గుర్తుకేసుకొని గుర్తుకే గుర్తుకేసుకొని గుర్తుకే ఏముంది అయిపోతా.
చూడ నాకు నువ్వు తాగి ఎట్లుందో చెప్పు. ఇది మందే, ఇది మీకోసం అదే పని సోడాలు తెచ్చినాము. ఉండబడు కొట్టు.
ఏ వేసుకో
మామూలు పాతకాలం మాదిరి సోడా బాగుంటుంది. కొట్టుకో దో ఇట్లా కొట్టుకో, ఇట్లా సోడా ఎట్లా కొడతాం. అబ్బా తాగు ఇప్పుడు, తాగు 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 తాగు. అయ్యే గ్యాస్లే తాగు, బాగా చల్లకి అట్లా. ఆ మంచిగా ఉంది, బాగు. సోడా బాగుంది కదా, నా బాగుంది కదా. అయ్యి అయ్యి సోడా
ఏ కాళ్ళు కట్టు నింది.
సోడా బాగుందే బాగాలేదా ఒకటి చెప్పు.
ఏ ముందర కాళ్ళు కట్టు.
నా నారాయణ సోడా బాగుందే బాగాలేదా? సోడా బాగుందే బాగాలేదా?
ఏ బా సూపర్గా ఉంది.
మళ్ళీ అది నా బాగుంది కదా సోడా. ఇట్లా చెప్పు, ఏం కాదు. అయ్యో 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 అయ్యో,
ఏ యూట్యూబ్లో పెడతారు గొప్ప బాయ్.
ఇది సోడా తాగిండేది ఏమి ఉన్నీళ్ళు ఏం సోడా తాగింది ఉన్ని పెడితే ఏం నీకు?
మొత్తం కదా.
అబ్బా గొర్రెలకి స్టిక్కర్లు అమ్ముతుంటాము చూడు. యాది ఆ స్టిక్కర్ ఎలా
గొర్రెకి ఏంటికి
ఏమిటికి ఏంటి
పొట్టేలకి ఇట్లా అట్లా కొమ్ములకి ఇట్లా.
ఇప్పుడు కాదు, కోసినాక మేమే వేసుకుంటాంలే,
కోసేకి
అట్లా కాదన్నా నేను చెప్పేది. నువ్వు మామూలుగా ఇక్కడ స్టిక్కర్స్ వేస్తా అంటావు అనమాట.
కోసినాక మేమే వేసుకుంటాం.
అట్లా కాదు నేను చెప్పేది ఏమంటే మనోనికి బాగుంటాయి.
ఏమో పర్వాలేదు, ఏం పర్వాలేదు, వద్దులే,
ఇది తీసుకో రెండు స్టిక్కర్లు. ఏమి ఇస్తావునా?
ఏం లేదు, వద్దు వద్దు,
ఒక నిమిషం ఉండు, ఒక నిమిషం. నీ ఫ్రీ ఆ కళ్ళ కన్నా వేస్తా,
ఏం వద్దు,
అదేమంటే పట్టినా ఆ మంచిని
కళ్ళ కన్నా వేస్తా పట్నా?
ఏం వద్దు.
నీ తలకి ఇరు 4, 5 దాంతో ఏ కోసేటప్పుడు అంటే దాన్ని పట్టినావు.
అవునా?
అది ఇదే మనకు సాకుండకైతే పెట్టినా బాగుంటుంది.
అవులే అవులే. మామూలుగా మనము అందరికీ వేస్తా అంటాం అనమాట. ఏమైనా కాళ్ళేమో అని అడిగినాం అట్లా.
అది కోసేది అది
కోసేకే పెంచుకుంటే కాదా?
పెంచుకుంటే కాదు,
ఇట్లా తోకలకు కానీ బాగున్నాయి స్టిక్కర్లు, కాళ్ళకి తోకలకి
అన్నిటికి బాగుంటాయిలే.
అదేనో నువ్వు చెప్పినట్లు సాకుండే వాళ్ళకైతే గుర్తుంటుంది.
బాగా బాగుంటాయి. ఈ స్పీడో వేసుకోవాలా, ఉరుకుతుంది బాగా. ఇది స్పీడ్ స్పీడ్ భలే ఉంటుంది.
అది మందులో పోయినాక
అలా నేను కొమ్ములకి రిబ్బన్లు చుడతాం, కొమ్ములకి రిబ్బన్లు వద్దు కదన్నా?
నువ్వు చెప్పినట్లు బక్రీద్ పండగ సాగుతారు చూడు, వాళ్ళు వేస్తారు చూడు.
అవులే పెద్ద బక్రీద్ పండగకి అయితే బాగా వేసుకుంటారు. ఇప్పుడు మనం కోసుకుంటే కదా ఇది. ఓకే, నా రెండు వేస్తాలేనా ఫ్రీగా? ఫ్రీగా ఓ రెండు వేస్తా.
ఏంటంటే ఫ్రీగా పాపం నీవేంటి ఖర్చు పెట్టినా
ఉందిలే, బాగుంది పొట్లి. ఎంత పడింది?
14.
ఉందిలేనా ఒక రెండు వేస్తాలే ఫ్రీగా.
ఏమవుతుంది
ఏ ఫ్రీగా కానీ వద్దా? ఏం పెద్దయ్యా బాగుంది పొట్లి.
ఏం
ఎంత కొన్నారు?
ఖర్చు పెట్టావు
ఎంత కొన్నారు? 16,000? నీ పాతుకొలతో ఒక రెండు వేస్తానుండు. వద్దా పెద్దయ్యా?
వద్దు నాయన, ఇక్కడ రా. నువ్వు ఏం వాళ్ళు పోయేటప్పుడు నువ్వు వాడు ఉన్నాయి మందులే కదా, వాటి మందులే
అయ్యో రామా, ఈ కాళ్ళకన్నా వేస్తున్నావు ఒకటి చిక్కర వేస్తా మళ్ళా.
ఏమేంటి పో ఆడు దొరలు మార్కెట్లో అయిపోతుంది దండిగా అంటారు పో.
లే బయటకు వచ్చినట్టువి వేయాలి, మనం లోపలివి అమ్మలే కదా.
లోపల వేస్తే బాగుంటుంది.
అవునా? ఓ రెండు స్టిక్కర్లు తీసుకో పెద్ద, ఏం కాదు కానీ. లేదంట బాబా.
పట్టుకొని చేస్తా ఏడు సైడ్ అయినా పట్టుకొని మా
బా ఏం లేదు పెద్ద, మాది ఛానల్ అన్నమాట, టీవీ ఛానల్. టీవీ ఛానల్ అన్నమాట మాది, కామెడీ ఛానల్. గొర్రెలకేస్తే స్టిక్కర్లు ఎట్లుంటుందని దీంతో ఒక సీరియల్ తీస్తాను అట్లా.
కోసేదానికి ఏంటి?
అట్లా అట్లా అది టీవీ సీరియల్ అనమాట. తీస్తాను, వీడియోలు తీస్తాను అట్లా అట్లా యూట్యూబ్ అనమాట. గొర్రెలకి స్టిక్కర్లు వేస్తే ఎట్లా బాగుంటుంది ఏం కదా అని.